కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని కల్లుబావి వాల్మీకి నగర్ మాలపుర వీధిలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మాజీ TDP ఇన్ఛార్జ్ గుడిసె ఆదికృష్ణమ్మ బుధవారం పర్యటించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ఇండ్లలోకి మురుగునీరు చేరి ఇబ్బందులు పడుతున్న కుటుంబాలను ఆమె తన అనుచరులతో కలిసి పరామర్శించారు. అనంతరం కల్లుబావిలో పెద్ద డ్రైనేజీ వంక పక్కన నివసిస్తున్న ప్రజలు వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానికులు ఆమె దృష్టికి తీసుకువచ్చారు. ఆదికృష్ణమ్మ మాట్లాడుతూ ప్రజల సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు.
ఇదే వాల్ ఇక్కడే ఉంది అక్క మాకు. ఏమైనా వేస్తే ఎప్పటికీ బాగుంటుంది. దానివల్ల నీళ్ళు ఎక్కువ వస్తాయి.
ఇదే ఇదే
వాళ్ళు చేస్తారు కదా.
మరి ప్రతి ఇంటికి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
మా పక్క ఒక అడగ పోనే మేము బాధపడము. ఆ పక్క అడగ పోనాక పోయినా కానీ తీపిస్తాము.
ఏమంటే రోడ్డు పెండింగ్ ఉంది.
ఆడ ముందర వరకు
అట్లనే రోడ్డు ఉంది.
లీక్ అయిపోయాయి మేడం. చెప్తాము సచివాలయం పోయి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా అట్లే.
ఇదొక లైనే కదా, ఇదొక లైనే కదా, ఇదొక లైనే పెండింగ్ ఉంటుంది.
అక్క ఇటు ఉండక ఇక్కడ లేదా సార్? లాస్ట్ వరకు ఉంది మేడం, ఇంకా ఇంట్లో లాస్ట్ పోల్ లాస్ట్ పోల్ ఉంది కదా.
అదే వంక ఇట్లా వస్తుంది.
ఇది నీళ్లు కూడా మేడం, ఇది ఎక్కడ లేవు, తిరుల అందరు తిరులాడతారు. ఓకే, మనం అంతా కొట్లాడినట్టు
అంటే ఈ వదులున్నాను, అవును.
అవన్నీ ఇంక ఇప్పుడు ఇండ్లలోకి వస్తాయి మనకి. ఎప్పుడు చీకటి అయితే అవి ఇండ్లకే వస్తాయి.
వీడియోలో తీసుకో.
ఇప్పుడు
అదే చూడు, ఒకసారి మనం క్లీన్ చేసి మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో.
రెండు వేల పద్నాలుగు.
ఏం లేదు మేడం, ఇప్పుడు పని చేస్తే మేమేమో అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు వాన వచ్చింది కాబట్టి వేస్తాము, అందరూ కొట్లాడతాం మేడం.
ఆ, ఏం మా అమ్మమ్మ కొట్లాడినట్టు.
ఏం ఎండాకాలం అప్పుడు ఎత్తేసుకుంటాము, ఆరిపోతాం. ఇప్పుడు వాన వస్తే
బాగా వస్తే అంత దీంట్లో తిరగ ఆట వరకు ఉంది కదా. ఇంకా ఆట ఇంకో మా ఇండ్లు ఉండవు ఇంకా.
మరి నీళ్ళు పోతే ఎవరు ఇది చేస్తారు?
ఆ, చెరువు గలీజ్ అయితేనే ఇంకో అందరు బాగా వస్తాయి, పిల్లలు తిరలాడతామా?
మాల్గేర్ల మాల్గేర్ల ఫస్ట్ రోడ్. ఇప్పుడు నువ్వు వాళ్ళు తిప్పిన తర్వాత వస్తేనే ఇట్లా ఎంటర్ అయితేనే ఎడం పక్క తిరిగే రోడ్ సాయి సాయిరామ్ వాళ్ళ ఇంటి పక్కల లైన్ ఉంది కదా, ఆ రోడ్లోనా ఏం లీక్ ఉందంట కదా, అనిమేషన్ వాళ్ళ ఇంటి కదా.
అది తీసి చేసేస్తే అయిపోతుంది కదా.
ఫైవ్ ఫీట్ అంతే.
అదే జేసీబీని మాట్లాడండి. ఇప్పుడు కమిషనర్ గారు మాట్లాడతాను, కమిషనర్ గారితో మాట్లాడి ఒక్కొక్కసారి ఒక డే వన్ డే టైం పడుతుంది.
ఫీట్ అంతే.
బట్ ఇక్కడ చాలా ఇబ్బంది కదా, ఆ నీళ్ళన్నీ లీక్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు వర్షంలోన మరీ దారుణంగా ఉంది. ఇన్ ఇట్లా మనం ఏమంటే చిన్న చిన్న పనులే అనుకుంటాం కానీ అవే పెద్ద నెగ్లిజెన్స్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆరోగ్యాలకి ఇంపార్టెంట్ కదా, అక్కడంతా నీళ్ళు వాగిపోవడం వల్ల లీకేజ్ వలన చాలా ఇబ్బంది అవుతుంది. ఆ వాటర్ కూడా కంటామినేషన్ అవుతుంది, మిగతా వాళ్ళకి కూడా సప్లై చేసినా వేస్ట్ కదండి. ఎంత లోపల చేస్తారు మీరు? ఎన్ని రోజుల లోపల? నా- మాకు ఫోటోలు పెట్టాలి కంపల్సరిగా మీరు. మళ్ళీ అన్నకి ఫోటోలు, లేదంటే మళ్ళీ అన్న సిద్ధప్ప అన్న
మా వరకు రాని
ఈ వీళ్ళిద్దరూ ఖచ్చితంగా రేపు రెండు రోజులు మూడు రోజులు టైం తీసుకొని చేయండి అప్ప. ఆ, తప్పకుండా వీళ్ళిద్దరు మిమ్మల్ని మాట్లాడతారు చూడు.
మేడం ఆట వరకు.